Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మూడవ తేదీ. ప్రతి నెల మూడవ తేదీ ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడం మన భూమానందాశ్రమ ఆనవాయితీ. ఈ నెలలో చూడండి, దాదాపు వంద మంది ఉచిత వాస్తు సలహాల కోసం వచ్చారు. ఇప్పటికేను సాయంత్రం వరకు ఇంకా కొన్ని వందల మంది వస్తారు. అందరికి కూడా ఉచిత వాస్తు సలహాలు ఇచ్చి పంపిస్తాము. కేవలం పేద ప్రజలకు మాకు చేతనైనంత సహాయము చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. బీదవారి కోసం మాత్రమే మేము ఇంతమంది ఒకరోజు, ప్రతి నెల ఒకరోజు మా సమయాన్ని, మా విద్యను వెచ్చించి ప్రతి ఒక్కరికి ఉచిత వాస్తు సలహాలు ఇస్తున్నాము బీదవారికి. కాబట్టి ఈ ఉచిత వాస్తు సలహాల కార్యక్రమాన్ని బీదవారందరూ సద్వినియోగం చేసుకోండి. కొత్త ఇండ్ల వారు, కొత్త ప్లాన్ల వారు, కొత్త ఇండ్లకి ఆల్టరేషన్స్ వగైరా ఎట్టి పరిస్థితుల్లోన మూడవ తారీఖు రావద్దండి. అంతేకాకుండా రెండంతస్తులు మూడంతస్తులు ఉండేవాళ్ళు కూడా ఎవరూ కూడా మూడవ తారీఖు ఇక్కడికి రావద్దండి. వాళ్ళకి మూడవ తారీఖు ఎట్టి పరిస్థితుల్లోన మేము ఉచిత వాస్తు చెప్పము. ఆ రోజు డబ్బులు ఇచ్చినా కూడా చెప్పము. ఎందుకంటే వీళ్ళకి చెప్పాకే మాకి తల ప్రాణం తోకకొస్తుంది.
Subhavastu ప్రేక్షకులకు నమస్కారం అండి. నేను వాస్తు విద్వాన్ పవన్ భరద్వాజ్, వాస్తు పండిట్ ధనంజయ స్వామి గారి మనమణ్ణి. సింగిల్ ఫ్లోర్ ఇల్లున్నవారు, బీదవారు ప్రతి నెల మూడో తారీఖు మా భూమానంద ఆశ్రమానికి వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. మీ వాస్తు సమస్యలన్నీ ఇక్కడికి వచ్చి ఈ పండితులతో చూపించుకొని మీరు సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాను.
నేను వాస్తు పండిట్ చంద్రచర్ల ధనంజయ స్వామి కుమారుడు, వాస్తు విద్వాన్, వాస్తు సమ్రాట్ పూజారి రవిచంద్ర. చూడండి, ప్రతి నెల మూడవ తేదీ లాగే ఈరోజు కూడా మీరు ఉచిత వాస్తు చూపించాలనుకుంటే ఖచ్చితంగా సింగిల్ ఫ్లోర్ అయి ఉండాలి. డబుల్ ఫ్లోర్ ఉన్న వాళ్ళు రావద్దండి. ఫ్రీ వాస్తు వాళ్ళు సింగిల్ ఫ్లోర్ ఉన్న వాళ్ళు మాత్రమే రావాలని తెలియజేస్తున్నాను.
ఇంతమంది వాస్తు పండితులు వాస్తు సలహాలు ఇస్తున్నారు కదా, వీళ్ళందరికీ సంపూర్ణంగా వాస్తు వస్తుందో వస్తుందో రాదో అని భయపడకండి. వీళ్ళందరూ ఉచిత వాస్తు సలహాలు ఇచ్చిన తర్వాత ఆ పేపర్లన్నీ నేను మళ్ళా రీచెక్ చేసి ప్రతి ఒక్కరితోన సంప్రదించి దానిలో మరీ మార్పులు చేసి హండ్రెడ్ పర్సెంట్ ఆ ఇంటికి, ఆ స్థలానికి మనకు తెచ్చిన ప్లాన్ ప్రకారం ఆ ప్లాన్లో ఎంత సాధ్యమో అంతాను వాస్తు ప్రకారం మార్పులు చేసి ఇవ్వడం జరుగుతుంది అని తెలియజేస్తూ,
చూసి మా ఊరు పక్కనూరు వస్తే అక్కడ చూసి అతనికి అన్నీ సెర్చ్ చేసిన తర్వాత అతను బాగుపడినాడని చెప్పి తెలిసిన తర్వాతనే నేను ఇక్కడ కంటిన్యూ చేసుకొని ఇక్కడ వచ్చినాను. వచ్చే నూరారు మంది జనాలకి ఉచిత భోజనం కల్పిస్తూ, ఉచితంగా వాస్తు సలహాలు ఇస్తూ, వాళ్ళకు క్షేమ సమాచారాలు కనుక్కొని వాళ్ళకి, అది పేదవారు, ఎందుకంటే సింగిల్ ఫ్లోర్ ఉండేవాళ్ళు, ఏమి డబ్బిచ్చి చేసుకోలేని వాళ్ళకి మాత్రమే ఇక్కడ మేము చేస్తామని ఆయన పదే పదే చెప్పడం చాలా ఇదిగా ఉంది.
ఫస్ట్ టైం ఈరోజు విజిట్కి వచ్చాను. ఈరోజు మూడో తారీఖు. యాక్చువల్గా యూట్యూబ్లో చూసినప్పుడు స్వామి చెప్తాడు లేదు అనుకున్నాను, కానీ ఇక్కడికి హిందూపూర్ నుంచి మడిసిరకు వచ్చి ఇక్కడ నుంచి మడిసిర నుంచి రెండు కిలోమీటర్ రావాలి. సో ఆటో తీసుకొని వచ్చాను ఇక్కడికి. ఇంకా స్వామి యాక్చువల్గా అన్నదానము, నిత్యాన్నదానము, ఎవ్రీ నిత్యాన్నదానం జరుగుతుంది. నిత్యాన్నదానం కోసం ఎవరన్నా డబ్బులు తీసుకుంటారని చెప్పేసి స్వామి అంటారు, ఎవరు తీసుకోవడం లేదు. రామంజీ అన్న అతను టోకెన్ ఇచ్చాడు, నా దగ్గర ఏమి డబ్బులు తీసుకోలేదు. Thank you so much.
ನಾನು ಯೂಟ್ಯೂಬಲ್ಲಿ ನೋಡಿ ಒಂದ್ ಎರಡು ಮೂರು ತಿಂಗಳಿಂದ ಫಾಲೋ ಮಾಡ್ತಿದ್ದೆ ಸ್ವಾಮೀಜಿಯವ್ರನ್ನ. ಹೋಗೇಬೇಕನ್ನಿಸಿ ಇವತ್ತು ಬಂದ್ಬಿಟ್ಟೆ ಬೆಳಗ್ಗೆ. ಮತ್ತೆ ಇವರು ಗುರೂಜಿಯವರು ಟಿಫನ್ ಮಾಡ್ರಿ ಅಂದ್ರು. ಟಿಫನ್ ಏನಪ್ಪ ಇಲ್ಲಿ ಟಿಫನ್ ಕೊಡ್ತಾರೆ ಅನ್ಕೊಂಡೆ, ಟಿಫನ್ ಕೊಟ್ರು. ಮತ್ತೆ ಇಲ್ಲಿ ಟಿಫನ್ಗೇನೋ ಹಣ ಇಲ್ಲ, ಟಿಫನ್ ಫ್ರೀಯಾಗೆ ಕೊಟ್ಟರು. ವಾಸ್ತುನು ಫ್ರೀಯಾಗಿ ಹೇಳ್ತಾರೆ. ಪ್ರತಿ ತಿಂಗಳು ಮೂರನೇ ತಾರೀಕು ಹೇಳ್ತಾರೆ ಅಂತೇಳಿ ಗೊತ್ತಾಯ್ತು. ಮೂರನೇ ತಾರೀಕು ಹೇಳಿದಕ್ಕೆ ಇವತ್ತು ಮೂರನೇ ತಾರೀಕು ಬಂದಿದ್ದೀನಿ. ಇದರಿಂದ ನನಗೂ ಅನುಕೂಲ ಆಗುತ್ತೆ. ನಾನು ಸ್ವಲ್ಪ ಆ, ಮನೆ ಆಲ್ಟ್ರೇಷನ್ ಮಾಡಿಸ್ಕೋಬೇಕಾಯಿತು. ಗುರೂಜಿಯವ್ರನ್ನ ಮಾತಾಡ್ಬಿಟ್ಟು ನೋಡ್ಕೊಳ್ಳೋಣ ಅಂತ ಬಂದೆ. ಅದಕ್ಕೋಸ್ಕರ ಉಸ್- ಉಚಿತ ವಾಸ್ತು ನನ್ಗೆ ಸಿಕ್ಕಿತು. ಅದು.
ధనంజయ స్వామి గారు చెప్పేది నాకు నమ్మకంగా కలిగింది. ఇక్కడ ఉచిత భోజనాలు, అన్నదానము పెట్టడము అందరికి సంతోషకరము. ఇది దూరం నుంచి వచ్చినా కానీ ఇక్కడ చదువు ఉచిత అన్నదానం బాగా కార్యక్రమం బాగుంది. దానితోడు మన ఉచిత సలహా సలహాలకు నలుగురు ఐదు మంది ఓపికగా ప్రతి ఒక్క సమస్యను పరిష్కరించుకొని వాళ్ళందరికీ క్లియర్ చేసుకుని ఫైనల్గా ధనంజయ స్వామి గారు మళ్ళీ దాన్ని చెకప్ చేసి వాళ్ళు ఉచితంగా పంపించడం అనేది ఇండ్లను సరిచేసుకోవడానికి అవకాశం కల్పించినందుకు మనందరినీ బాగా సద్వినియోగం చేసుకోవాలి. ఈ సంకల్పము, ఈ విధానము నాకు బాగా నచ్చింది. ఇక్కడ ఏ ఒక్క రూపాయి కానీ ఎవరికాడ కానీ అడిగింది ఏం లేదు. ఏ ఏ సలహా ఉచిత సలహాలు చెప్పి వాళ్ళందరూ బాగు బాగుపరుచుకోవడానికి ఎవరి ప్రయత్నం వాళ్ళు చేసుకుని ఇక్కడికి వచ్చి చేసి చేసుకునే దానికి రావాల్సిందిగా, వచ్చి చూసుకోవాల్సిందిగా నా ఆలోచనము.
ಉಚಿತ ಸಲಹೆ, ವಾಸ್ತು, ಉಚಿತ ಅನ್ನದಾನ ಇದೆಲ್ಲ ನೋಡ್ಕೊಂಡು ನಾವು ಇವತ್ತು ಇಲ್ಲಿಗೆ ಮೂರನೇ ತಾರೀಕು ಬಂದಿದ್ದೀವಿ. ಒಳ್ಳೆ ವಾಸ್ತು ಸಲಹೆ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ, ಉಚಿತ ಅನ್ನದಾನ ಮಾಡಿದ್ದಾರೆ. ಅವ್ರಿಗೆ ಒಳ್ಳೇದಾಗ್ಲಿ ಅಂತ ಹೇಳಿ ಬಯಸ್ತಾ ಇದ್ದೇನೆ.
చిలకలూరుపేట నుంచి వచ్చామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎటువంటి రూపాయి తీసుకోవట్లేదు. ఇక్కడ ఉచిత అన్నదానం జరుగుతున్నది. అలాగే మన ఇంటికి ఉన్న ఎటువంటి వాస్తు పరమైన ఆంక్షలైనా ఉంటే వాస్తు పండిట్ గారు వారికి తోడు దూరవారం నుంచి వచ్చి ఇంకా మనకి ఐదు ఆరుగురు మన సమస్యలు క్లియర్ చేస్తున్నారు.
అలంపూర్ మండలం గుంజిమల్ల గ్రామం నుంచి వచ్చాము. ధనంజయ స్వామి గారికి ఇట్లే నిరు నిరుపేదలకి చెప్తూ ఉండాలని కోరుకుంటున్నామండి.
నా సమస్యలతో పాటు ఇక్కడ ఉచిత అన్నదానము, ఉచిత వాస్తు సలహాలు ఇవి బాగా నాకు నచ్చాయండి.
ప్రతి నెల మూడో మూడో తేదీ ఉచిత వాస్తు సలహాలు, ఉత్తమ ప్రతిరోజు ఉచిత అన్నదానాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఎవరే కానీ ఒక రూపాయి కానీ తీసుకోవడం లేదు.
ఈ నర్సరావుపేట అండి, పల్నాడు జిల్లా. ప్రతి నెల మూడో తారీఖు ఇక్కడ ఒకటి ఒక ఫ్లోర్ ఉన్నవారు పేదవారికి ఉచిత వాస్తు సలహాలు ఇస్తారని చెప్తే వచ్చామండి. ఇక్కడ ఉ- ఉచితంగా భోజనం అన్నదానం చేస్తున్నారు, ప్రతిరోజు చేస్తారండి సార్. ఆ, తర్వాత ఉచిత సలహాలు ఇస్తారని చెప్పారు. ఏమన్నా సమస్యలు ఉన్నాయి మొత్తం సరిచేసి చెప్తారు. చిన్న చిన్న సమస్యలు ఉన్నా పెద్ద సమస్యలు ఉన్నా అందరూ పాటించి అందరు సుఖంగా ఉండాలని గురువుగారి కోరిక. అది.
అందరికీ నమస్తే అండి. సాధూనాం దర్శనం పుణ్యం అంటారు. స్వామివారిని దర్శనం చేసుకుంటేనే సగం సమస్యలు పోతాయి నిజానికి. కానీ నేను స్పెషల్గా రిజర్వేషన్ చేసుకొని వచ్చి ఇవాళ కలవడం జరిగింది. మా మేము ఒక గేటెడ్ కమ్యూనిటీలో కట్టిన ఇల్లు తీసుకున్నాము. సంవత్సరం దాటింది ఆ ఇంట్లోకి వెళ్ళి చాలా సమస్యలతో సతమతం అవుతున్నాము. ఎక్కడ చూపిద్దామన్నా కూడా ఒక కరెక్ట్ క్లారిటీ అనేది ఇస్తారన్న గ్యారంటీ లేదు. అందుకని నేను ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత నాకు చాలా ఆల్టరేషన్స్ చెప్పడం జరిగింది. ఇక్కడ ఉచితంగా ఎలాంటి బెనిఫిట్స్ ఆలో ఆశించకుండా ఎంతమంది వచ్చినా ప్రశాంతంగా ఫస్ట్ మీరు డ్రాయింగ్స్ కరెక్ట్గా వేసుకోండి, తర్వాత కడుపు నిండా భోజనాలు చేయండి, తర్వాత స్టార్ట్ చేద్దాము అని అందరినీ ప్రశాంతంగా ఉంచుతూ మంచి క్లారిటీతో కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి కరెక్ట్ గైడెన్స్ చేస్తున్న ధనుంజయ స్వామి గారికి, ఆశ్రమ సిబ్బందికి అందరికీ ధన్యవాదాలండి.
ధనంజయ స్వామి వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, ఆత్మానుభూతి కలిగినటువంటి వారు మహాత్ములు వాళ్ళు. మహాత్ములకే ఇట్లాంటి సంకల్పం జరుగుతూ ఉంటుంది. నిత్యానిత్య వస్తు వివేక విషయ జ్ఞానం తెలిసి శాశ్వతమైంది ఏది, సత్యమైంది ఏది, తాను ఉన్నా లేకున్నా కానీ శాశ్వతంగా నిలబడిపోయేది ఏదో గుర్తించినటువంటి వాళ్ళు మహానుభావులు. కాబట్టి ప్రజలకందరికీ ఏ మనం ఏ విధంగా అయితే మనం మంచి చేయగలుగుతామనే దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ముందు నుంచి కూడా ఆ స్థితిలో ఉన్నటువంటి వారు కాబట్టి అందరికీ మేలు చేయాలనే వాళ్ళ సత్సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ప్రతి నెల మూడవ తారీఖున బీదవారైనటువంటి వారందరికీ కూడా ఉచితంగా సలహాలు ఇస్తూ, ఉచిత భోజనాలు చేయిస్తూ, ఉచిత సలహాలు ఇస్తూ, వారే కాకుంటే వాళ్ళ అనుయాయులైనటువంటి ఇంకా కొంతమంది పండితులను కూడా పిలిపించుకొని వాళ్ళ ద్వారా కూడా సూచనలు ఇప్పిస్తూ ఉంటారంటే వాళ్ళ ఎందుకంటే వాళ్ళు ముందే బ్రహ్మభూతులు, వాళ్ళకేమి ఈ ఈ లోకంతో పని ఉంటుందని కానీ ఆదాయం కావాలని కానీ వాళ్ళకేం లే. ఆ ఇచ్చేది పరమాత్మ ఏ విధంగా అయినా ఇస్తాడు. ఏది సత్యమైందో ఆ సత్యం నిలబడుతుంది. ఆ సత్యం కోసమే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వారి పాదములకు మరీ ఒకసారి ధన ప్రణమిల్లుతూ ఈ కార్యక్రమం ఇట్లే దిగ్విజయంగా జరిగి వారు చేసిన ఈ సత్సంకల్పము ఆ మూడు పువ్వులు ఆరు కాయలు పన్నెండు కాయలుగా వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ.
మాది కాకినాడ జిల్లా అండి. మేము కాకినాడ నుంచి వచ్చామండి. సారు యూట్యూబ్లో చెప్పేవన్నీ చూసి మాకు వాస్తు సలహా కోసం మేము నిన్న వచ్చామండి. నిన్న పొద్దున్న నుంచి మేము ఎక్కడ ఉన్నామండి. భోజనం కాడ నిన్న పొద్దున్న చేసాం, రాత్రి చేసాం, ఇవాళ కూడా చేసామండి. ఎక్కడ డబ్బులు గట్రా ఎక్కడ ఏం తీసుకోలేదు. అందరూ మనం వచ్చి పేదలు అందరూ ఇక్కడ చూపించుకున్నందుకు, ఈ సేవ ఇలా నడుపుకున్నందుకు ఇంకా ముందుకు సాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా గురుగారికి. అది సూర్యాపేట జిల్లా పెన్పహాడ్ మండలం, గ్రామం పొట్లపాడు. మా పేరు మంగమ్మ అండ్ యాదగిరి. మాకు కొన్ని చికాకుల వల్ల ఇక్కడ యూట్యూబ్లో చూసి చికాకుల వల్ల చూపించుకుందామని వచ్చినాము. మాకు మంచిగా చెప్పినారు. కొన్ని చిన్న చిన్న సమస్యలు అవి ఓకే క్లియర్ చేసుకుందాం అనుకున్నాము. ఇది ప్రతి నెల మూడో తారీఖు ఇక్కడ ఉచిత సలహాలు ఇస్తారు, ఉచిత వాస్తు చెప్తారు, భోజనాలు ఉచితంగా పెడతారు. ఎవరన్నా కావాలి బాధల్లో ఉన్నవారు ఉంటే వచ్చి చూపించుకోవచ్చు.
ఇప్పుడు పొద్దున ఇవాళ పొద్దున వచ్చిన రాగానే మాకు ఇంత భోజనం తినమన్నాడు. తర్వాత ప్రశాంతంగా మాకు వాస్తు సలహాలు ఇచ్చిండు. మాకు చాలా సంతృప్తిగా ఉన్నది. అందరూ ఈ అవకాశాన్ని ప్రతి నెల మూడవ తారీఖు వినియోగించుకోగలరని ప్రార్థన. గురుగారికి వందనాలు.
గౌరవనీయులు చలంచర్ల ధనంజయ స్వామి గారికి ఇటీవలే వారికి డాక్టరేట్ వచ్చిందని పాంప్లెట్లు చూస్తే తెలిసింది. వారికి డాక్టరేట్ అందుకున్నందుకు మనం అందరం కరతాళ ధ్వనులతో వారికి అర్థామాదాలు తెలుపుతాం. ఆ కష్టాల నుంచి మనం ఎట్లా బయటపడాలో తెలియదు. లోకల్ వాస్తు శాస్త్రం చూస్తే వాళ్ళు చుక్కల్లో ఉంటారు. ఇంట్లోకి అడుగు పెట్టాలంటేనే పదివేలు పదిహేను వేలు అంటారు. ఈ క్రమంలో మనం భయపడిపోయి మనం వాస్తుని సరి చేసుకోలేక చితికిపోతున్నాం అన్ని విధాలుగా. ఈ క్రమంలో ఒక అద్భుతంగా యూట్యూబ్ ద్వారా మనకి చలంచర్ల ధనంజయ స్వామి గారు అందరికీ పరిచయం అయ్యారు. ఇంకా చాలా మందికి పరిచయం కావాలా. మన అందరం సబ్స్క్రైబ్ చేసుకుని ఒకరికొకరు చెప్పుకుంటే కానీ వారి యొక్క సేవా నిరతి అందరికీ దేశవ్యాప్తంగా పోదు. మరి మినిమం బేసిక్స్కి వారు చెప్పేదానికి హస్తి మత్స్యకాంతరం భేదం ఉంటుంది. కాబట్టి వారి ద్వారా సలహాలు పొంది ఆచరించుకున్న వాళ్ళందరూ సుఖశాంతులతో ఉండారనేది మనకి తెలుస్తుంది. ప్రతి నెల మూడవ తారీఖు ఈ ఆశ్రమంలో ఉచితంగా సలహాలు ఇస్తున్నారు. ఉచితంగా సలహాలు అంటే నేను ఇందాకనే చెప్పాను, లోకల్గా ఉన్న వాస్తు శాస్త్రజ్ఞుడు అడుగు పెడితేనే పదివేలు తీసుకుంటున్నారు. వాళ్ళు ఇచ్చే సలహాలు ఏమాత్రం ఉంటాయో తర్వాత సంగతి. అలాంటిది మనలో మనం తక్కువలో తక్కువ అంచనా వేసుకున్నా కూడా ఇక్కడికి దాదాపు వంద మంది వస్తాం ఈరోజు. మినిమంలో మినిమం మూడు వేలు తీసుకున్నా కూడా వంద మందికి మూడు లక్షల రూపాయలు అవుద్ది. అంటే ఒక్క రోజుకి మూడు లక్షల రూపాయల సలహాలని మన చలంచర్ల ధనంజయ స్వామి గారు ఉచితంగా సమాజానికి అందిస్తూ మనల్ని అందరినీ ఒడ్డున పడేస్తున్నారు. వారే కాకుండా వారితో పాటు వారికి సహచరులైన వారి కుమారుడు, మనవడు కూడా వారి వారసత్వాన్ని ముందుకు తీసుకుపోతారు. వారికి మిగిలిన వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందిస్తారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళకందరికీ అన్నదాన అన్నాన్ని ఉచితంగా అందిస్తున్నారు. ఈ రోజే కాదు, ప్రతిరోజు అన్నం అందిస్తున్నారు. అన్నపూర్ణేశ్వరి దేవి దేవస్థానాన్ని కూడా నిర్మించున్నారు. కాబట్టి అన్నపూర్ణేశ్వరి దేవస్థానంలోనే కాశీనాయన ఆ సంకల్పం కూడా స్వామివారు ముందుకు తీసుకోపోతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క మంచి అవకాశాన్ని మిగిలిన వాస్తు శాస్త్రజ్ఞులు, మిగిలిన బీదవాళ్ళు ఇక్కడికి ప్రతి నెల మూడో తారీఖు వచ్చి అత్యంత అమూల్యమైన వాస్తు సలహాలను వారి ద్వారా తీసుకొని వారి వారి ఇళ్లను సరి చేసుకొని వారి కుటుంబాలని సుఖశాంతులతో ఉండించుకోవాలని ఆశిస్తున్నాను. ఈ సందర్భంగా అందరి సమక్షంలో చలంచర్ల డాక్టర్ చలంచర్ల ధనంజయ స్వామి గారికి నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను.
సలహా అనేది ఎవరు ఇయ్యరు, ఆయన ఇస్తున్నాడంటే మన మహాభాగ్యము. ఇట్లా దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. క్షణంగా మనం మూర్ఖంగా ఉండాము. ఇట్లాంటి ఇంకా మనం పది మందికి చెప్పి ఇట్లాంటి మూడో తారీఖు చిత్త సలహాలు ఇస్తున్నారని ఇంకా పది మందికి తెలిపి చేస్తే ఇంకా బాగుంటుంది అనేసి అనుకుంటున్నాము.
నల్గొండ జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం పుట్టపాక, తెలంగాణ. ఎవరైనా మంచి సిద్ధాంతి రారా, ఇంకా కొద్దిగా తెలుసుకోలేమా అన్నటువంటి ఆలోచనలో ఉన్నాము. ఈలోపు మన సంసారం బాధ్యతలు దాంట్లో పడి వెళ్ళిపోతా ఉన్నాం. మూడో తారీఖు కోసము నేను ఎక్కడో సత్తెనపల్లిలో ఉన్నా ఆంధ్రాలో. నన్ను నిన్న పొద్దున ఇంటికి రప్పించి హైదరాబాద్ రప్పించి మళ్ళీ సాయంత్రం ట్రైన్ ఎక్కించి ఈడికి రావాల్సి వచ్చింది. ఓకే, వచ్చినందుకు గురువుగారు చేస్తున్నటువంటి సేవ ఉచిత సలహా అయినా కానీ చాలామందికి ఉపయోగపడేది. ఒక చిన్న ఉదాహరణ అండి, ప్రతినిత్యం కష్టం చేసుకుంటూ కూడా రూపాయికి రూపాయికి చావాల్సిన పరిస్థితి ఉంటుంది. అదే కష్టాన్ని మలుచుకునే విధానం కూడా ఉంటుంది కొద్ది మార్పులతోటి. దాన్ని ఉచితంగా దొరుకుతున్నందుకు సద్వినియోగం చేసుకోవాలి. ఉచిత సలహా ఈ వాస్తు గురించి ఇంతమందికి అవగాహన తీసుకోపోతురు కదా. ఇంకొకటి, మన గురువు గారు ప్రతి మూల దాని మీద ఉన్నటువంటి ఒక పద్యము దాని తాత్పర్యం వివరించి చెప్పడం చాలా మంచిగా అనిపించింది. అంటే వీరు ఎంత దీని మీద పరిశోధన చేస్తూ ఈ స్థాయికి వచ్చారు, ఎన్ని శ్రమ తీసుకోవచ్చు, ఎంత శ్రమ తీసుకోవచ్చు, ఎంత టైం పెట్టించవచ్చు. ఒక్క రోజు కోసం మనకు ఇబ్బంది ఏం లేదు, రండి తీసుకోండి, బాగుపడదాం, అందరం కలిసిపోదాం, అంతవరకే. ధన్యవాదాలు.
భూమానంద స్వామి వారి ఆశ్రమంలో జరుగుతుందండి. వారు చేసే సమాజ సేవకి ప్రభుత్వం గుర్తించాలా, రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలా, కేంద్ర ప్రభుత్వం కూడా గుర్తించాలా. రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలంటే సంబంధిత ప్రజాప్రతినిధులు జడ్పీటీసీ, ఎంపీటీసీ మెంబర్ల నుంచి ఎమ్మెల్యే గారికి పోయి, ఎమ్మెల్యే గారి ద్వారా మంత్రి గారికి పోయి, మంత్రి గారి ద్వారా అంటే జిల్లా మంత్రి గారి ద్వారా ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి, ముఖ్యమంత్రి గారి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి పోయి వారికి తొందరలో పద్మశ్రీ అవార్డు రావాలని మనం ఆశిస్తున్నాం. వచ్చి తీరుతుంది. ఆ వచ్చేదాకా మనం యూట్యూబ్ల ద్వారా వాళ్ళకి ప్రోత్సాహం చేస్తూ వారిని తొందరలోనే మనం ఇప్పుడు మనం డాక్టర్ చలంచర్ల ధనంజయ స్వామి అనుకున్నాం. భవిష్యత్తులో విత్ ఇన్ వన్ ఆర్ two ఇయర్స్లో పద్మశ్రీ చలంచర్ల ధనంజయ స్వామి అని పిలుచుకోవాలని ఆశిస్తున్నాం. వారికి ఇవే మన బీదలు పేదలు ప్రజల యొక్క ఆశీస్సులు.
మన భూమానంద ఆశ్రమానికి ఉచిత వాస్తు సలహాలు పొందినటువంటి వారి అనుభవాలు, వీరి అందరి అనుభవాలు చూడగా మీకు అర్థమైంది కదా. కేవలం ఫ్రీగా భోజనం పెడతారు, ఫ్రీగా ఉచిత వాస్తు సలహాలు ఇచ్చి పంపుతారని. ఈ ఉచిత వాస్తు సలహాలు పొందడానికి అర్హత వాళ్ళు బీదవారే అయి ఉండాలి. బీదవారంటే సింగిల్ ఫ్లోర్ వారే అయి ఉండాలి. రెండంతస్తులు, మూడంతస్తులు, ఐదంతస్తుల్లో నివసిస్తూ బాడిగలకి ఇచ్చుకొని ఇండ్లని మాకు వాస్తు ఫ్రీగా చెప్పండి స్వామి అంటే అలాంటి వారు వస్తే నిర్దాక్షిణ్యంగా వాళ్ళకి చెప్పకుండా వెనక్కి పంపిస్తాము. అలాగే కొత్త ఇంటి ప్లాన్లు, కొత్త ఇంటి వాస్తు మార్పులు వంటివి ఈ మూడవ తారీఖు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నాకు కుదరదు. కొత్త ఇండ్ల వారు కానీ, రెండు మూడు అంతస్తుల వారు కానీ, కొత్త ఇంటి ప్లాన్ కోసం కానీ ఈ డిస్క్రిప్షన్లో మరియు వీడియోలో నంబర్ ఉంటుంది. ఆ నంబర్ కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకొని నాకు వీలున్నప్పుడు నేను ఇచ్చిన అపాయింట్మెంట్ సమయంలో మీరు వస్తే మీరు కొత్త ప్లాన్లైనా వేసిస్తాము, కొత్త ఇండ్లకైనా చూస్తాము, అపార్ట్మెంట్లకైనా చూస్తాము, ఫ్యాక్టరీలకైనా చూస్తాము. ఇలా అన్ని విధాల వాళ్ళకి ఫ్యాక్టరీలకి కూడా అపాయింట్మెంట్ తీసుకుంటే వెళ్ళి స్వయంగా పరిశీలించి చూసే అవకాశం ఉంది. అయితే మూడవ తారీఖు మాత్రం నా జీవితాన్ని బీదవారికి అంకితం చేసినాను. కాబట్టి మూడవ తారీఖు సింగిల్ ఫ్లోర్ ఉన్న బీదవారు మాత్రమే వచ్చి ఇక్కడ ఉచితంగా భోజనం చేసి ఉచితంగా వాస్తు సలహాలు తీసుకుని వెళ్ళవలసిందిగా మరొకసారి సవినయంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ మన భూమానంద ఆశ్రమంలో ప్రతినిత్యము ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఎన్ని వందల వచ్చి ఎన్ని వందల మంది వచ్చినా ఇంత ప్రసాదం భోజనం పెట్టి పంపిస్తాము. మరియు ప్రతి పౌర్ణమికి మా భజన సత్సంగానికి వచ్చినటువంటి ప్రతి భక్తులకు మగవారికి పంచలు, ఆడవారికి చీరలు ఉచితంగా మా ఆశ్రమం తరఫున ఇచ్చి పంపుతాము. ప్రతి పౌర్ణమి రోజు ఇక్కడ గురు పూజ, అన్నపూర్ణేశ్వరి దేవి పూజ, కాశీనాయన పూజ, భూమానంది సద్గురువుల పూజ మరియు వచ్చినటువంటి మహాత్ములు గురువుల యొక్క ప్రవచనాలు, వీటితో పాటు రాత్రంతా అఖండ భజన ఉంటుంది. కాబట్టి మన తెలుగు రాష్ట్రాలలోనే కాక మిగతా రాష్ట్రాల వారు కూడా ప్రతి పౌర్ణమికి విచ్చేసి మా సద్గురు భూమానందాశ్రమంలో జరిగేటటువంటి కార్యక్రమాల్లో పాల్గొని సద్గురు భూమానందుల కృపకు పాత్రులు కావాలని కోరుతూ, అయితే మీరు బీదవారైతే ఖచ్చితంగా మీ ఇంటి ప్లాన్ మీ ఇంటి దగ్గరే గీసుకొని మూడో తారీఖు ఇక్కడికి రండి, ఉచిత వాస్తు సలహాలు ఇచ్చి పంపుతామని తెలియజేస్తూ మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.